హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను ఉప్పుడు పిండి, బియ్యం రవ్వతో ఉప్పుడు పిండి, పాతకాలం నాటి వంట, అంటే అమ్మమ్మల కాలం నాటి వంట అన్నమాట. ఇది మా అమ్మమ్మ చేసి పెడితే ఎంత కమ్మగా తినేదాన్నో తెలుసా ఫ్రెండ్స్. అదే టేస్ట్ ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇది ఉప్మా కాదు ఫ్రెండ్స్, పొడి పొడిలాడుతూ ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. ఈ సమ్మర్లో తింటే హ్యాపీ హ్యాపీగా అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. సో ఈ ఉప్పుడు పిండి ప్రాసెస్ ఎట్లా చేస్తారనేది ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ఉప్పుడు పిండికైతే ముందుగాల మనము ఇంత వెడల్పు మూకుడు లాంటిది పెట్టుకోండి. ఇనుపది ఉంటే ఇనుపది పెట్టుకోండి, లేదంటే ఇట్లాంటిది కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఉప్పుడు పిండి కాబట్టి వెడల్పుదే పెట్టుకోవాలి. ఇందులో నేను ఈ పావు ఉంది చూడండి, ఒక్క పావు కొంచెం అంత నూనె వేసుకున్నా. అంటే ఈ గ్లాస్ ఉప్పుడు పిండి అనమాట. ఈ గ్లాస్ ఉప్పుడు పిండికి కొంచెం అంత ఫస్ట్ అయితే నూనెనైతే వేసుకున్నా. తర్వాత ఇందులోనే ఆవాలు, అట్లనే జీలకర్ర. ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత మంచిగా డింగ్ డాంగ్ బెల్ అని డాన్స్ చేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అప్పుడు నేను పల్లీలు వేసుకున్నా. పల్లీలు వేసుకున్న తర్వాత పల్లీలు కొంచెం అంత అట్లట్లా వేడైన తర్వాత వీటిలో మళ్ళా మనం వెంటనే నేను ఉల్లిపాయ ముక్కలు అన్నమాట, ఇట్లా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో నేను వేసిన. తర్వాత ఇవి కొంచెం మంచి ఇట్లా కలుపుకోవాలా. ఇప్పుడు చిటికెడు అంటే చిటికెడు అంతా ఉప్పు వేస్తున్నా, ఉల్లిపాయలు మంచిగా వేగడానికి. జస్ట్ చిటికెడు వేసిన ఫ్రెండ్స్, ఎక్కువ కాదు. ఇప్పుడైతే ఇందులోకి ఇది చూడండి, కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి. అట్లనే పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇవి చూసిండ్రా ఫ్రెండ్స్, ఉల్లాక్ అనమాట. అంటే ఇక్కడ చూసిండ్రా స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, ఉల్లికాడలు అంటారు కొందరు. ఇది ఈ వైట్ పార్ట్ ఉంది చూడండి, అది ఇట్లా కట్ చేసుకుంటే రౌండ్ రౌండ్ గా వచ్చినాయి. ఇవి ఇందులోకి ఉప్మాలో కానీ ఉప్పుడు పిండిలో కానీ పోహాలో కానీ ఇట్లా వేసుకుంటే కమ్మగా ఉంటది. ఇప్పుడు నేను ఇవి వేస్తున్నా. ఇవన్నీ మంచిగా సన్నం తరిగి పెట్టుకున్నా కదా. తర్వాత కొత్తిమీరను కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నా. అట్లనే ఫేవరెట్ కల్జమాకు. ఓకే ఫ్రెండ్స్, కల్జమాకు కూడా గిట్ల కల్జమాకు అయితే ఉట్టిగా వేస్తే ఎట్లా మంచిగా ముక్కలు ముక్కలు వేసేసుకుందాం.
నేనైతే కల్జమాకే అంటానులా, ఎందుకంటే చిన్నప్పటి నుండి తెలంగాణలో కొన్ని ఏరియాలో కరివేపాకును కల్జమాకు అంటారు, ఆంధ్రాలో కర్రేపాకు అని కూడా అంటారు కొన్ని ఏరియాలో కదా. సో ఇప్పుడు ఇది వేసేసిన కల్జమాకు కూడా ముక్కలు ముక్కలు వేసి తర్వాత దీంట్లోకే నానబెట్టని పచ్చి శనగపప్పు కూడా కొంచెం అంతా వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ అర్రర్రే జబర్దస్త్ కలర్ఫుల్ అయినాయి కదా. సో ఇవన్నీ మంచిగా ఇట్లా ఏగుతా అంటే ఇట్లా సిమ్ములో మంట పెట్టుకుందాం ఫ్రెండ్స్, మాడిపోకుండా. ఇప్పుడు మనము కొంచెం అంత ఒక 4 ఎల్లిపాయలు, కొంచెం అంత జీలకర్ర, అక్క ముక్కలు దంచుకుందాం రోట్లే. ఫ్రెండ్స్ చిన్న రోల్లో ఇట్లా దంచి పెట్టుకున్న చూడుర్రి, అక్క ముక్కలు ఎక్కువ కాదు, ఇట్లా దంచి పెట్టుకున్నదాన్ని ఇందులోకి వేసేస్తున్నా నేను. వేసుకొని ఒక్కసారి ఇట్లా మంచిగా కలుపుకోవాలా. ఎల్లిపాయలు జీలకర్ర ముద్ద వేసి కలుపుకున్న తర్వాత కమ్మటి వాసన వస్తుంటది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను బియ్యం రవ్వ చూపిస్తా ఫ్రెండ్స్, ఇది చూడండి బియ్యం రవ్వ. ముందైతే ఒక్క గ్లాసు బియ్యం రవ్వకి ఖచ్చితంగా ఒక్క గ్లాస్ అంటే ఒక్క గ్లాసు నీళ్ళు అంతే, ఎక్కువ లేదు, ఒక్కటికి ఒక్కటి అన్నమాట. నీళ్ళు పోసేసిన, నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులో మనం తగినంత ఉప్పు వేసుకుందాము. ఒక గ్లాస్కి టీ స్పూన్తో ఒక స్పూను ఉప్పు సరిపోతుంది. నేనేంటంటే చిన్న స్పూన్ కదా, ఇది 2 అంటే ఒక గ్లాస్కి ఒక టీ స్పూన్ అనమాట, మీడియం సైజు గ్లాస్కి. ఇప్పుడు ఇదైతే మంచిగా మసలాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తాను బియ్యం రవ్వ. ఇది ఏంటిదంటే రేషన్ బియ్యం అంటారు చూసిండ్రా, అంటే మనం తినే సన్న బియ్యం కాదు, రేషన్ బియ్యం, రేషన్ షాప్లో దొరికే బియ్యము. అంటే ఆ బియ్యాన్ని మనము మంచిగా కడిగి ఆరబెట్టుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని అప్పుడు గిర్నికి పట్టుకోవాలన్నమాట, ఓకేనా. రవ్వ పట్టుకునే గిర్నీలు వేరే ఉంటాయి ఫ్రెండ్స్, అట్లా గిర్నికి పట్టుకోవాలి. సన్నం రవ్వ అనమాట. ఇది తింటే అన్నం తిన్నంత బరాబర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మసలాల ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా మసులుతుంది కదా. ఇప్పుడు మసులుతున్నప్పుడు మనము రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఇందులో మసిలే నీళ్ళల్లా ఇందులో ఏమాత్రం పిండి అనేది ఉండద్దు ఫ్రెండ్స్, మంచిగా రవ్వ మాత్రమే పట్టుకోవాలి. ఒకవేళ పిండి గిన్నెలు మాకు దగ్గరలో లేవు ఎట్లా మేము అనుకుంటే అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లోనే రవ్వ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలన్నమాట. పైన కింద పిండి ఉంటే కిందికి పోతుంది జల్లెడకు, పైన అనేది రవ్వ మిగులుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మనం సన్న బియ్యంతో చేసుకుంటే అస్సలే మంచిగా ఉండదు. ఇది దగ్గర దగ్గర ఒక పావు గంట టైం పడుతుంది ఫ్రెండ్స్ దీనికి.
సో ఇది ఇట్లా కొంచెం ఏదైనా మూత పెట్టుకొని వదిలేసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా మధ్య మధ్యలోనైతే ఒక 2 నిమిషాలకు ఒక్కసారి మూత తీసి మంచిగా కలుపుకోవాలి దీన్ని. చూడండి, కొంచెం కూడా అడగ అంటదు, ఎందుకంటే సిమ్లో పెట్టినా కాబట్టి అడగ అంటుతలేదు ఫ్రెండ్స్, ఓకేనా? వావ్, అబ్బబ్బబ్బబ్బా, మస్తు రెడీ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఎంత కమ్మగా ఉంటది తెలుసా ఫ్రెండ్. ఎప్పుడు అన్నమేనా, ఈ ఎండాకాలంలో అయితే అన్నమే తినబుద్ధి కాదు. దీంట్లోకి ఏం పచ్చడి వేసుకున్నా, ఏదన్నా పొడులు పెట్టుకొని, ఏది లేకపోతే అట్టిగా తిన్నా సరుకులా కమ్మగా ఉంటది ఉప్పుడు పిండి, పొడి పొడి అవుతుంది అనమాట. మీకు ఇంకొక విషయం తెలుసా ఫ్రెండ్స్, ఇది ఒకటికి ఒకటి వాటర్ పోసినా కదా నేను, ఇప్పుడు పిండి అవుతుంది, పొడి పొడి అవుతుంది. మీరు ఒక గ్లాసు రవ్వకి 2.5 3 గ్లాసుల నీళ్లు పోసుకున్నారనుకో, అదే ఉప్మా అవుతుంది. కాకపోతే ఏంటంటే అట్టి ఉప్మాకు ఒక 5 నిమిషాలు సరిపోతుంది. దీన్ని ఖచ్చితంగా 15 నిమిషాలు అయితే ఇట్లా సన్న మంట మీదనే ఉండాలి ఉప్మా కానీ ఉప్పుడు పిండి కానీ. అప్పుడే బియ్యం కదా మంచిగా ఉడికి సూపర్ ఉంటది అనమాట. మళ్ళీ మూత పెట్టేస్తున్నా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాల ఫ్రెండ్స్. ఒకసారి మూతనైతే తీసి చూసుకుందాం మంచిగా. వావ్, చూడండి ఎంత సూపర్ గా పొడి పొడిలాడుతూ ఎంత మంచిగా రెడీ అయిందో. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఒక్క పావు గంట అయితే అయింది ఇది టైం అయితే ఖచ్చితంగా పావు గంట వేసుకోండి. సూపర్ చూడండి ఫ్రెండ్స్, కొంచెం కూడా అడుగు కూడా అంటలేదు, ఎందుకంటే సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ఇప్పుడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేడి వేడి ఉప్పుడు పిండిని ఇట్లనైతే నేను సర్వింగ్ బౌల్లోకి అయితే ఇట్లా తీసుకున్నా. ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉంది చూడుండ్రులా. ఇందులోకి ఇంకా మీరు ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే జీడిపప్పులు అట్లాంటివి యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మంచిగా లైట్ వెయిట్గానే తినాలని అనుకున్నా నేనైతే, కాబట్టి నేను అవేమి ఇట్లా యాడ్ చెయ్యలేదు. ఓకేనా? సూపర్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా అయిందో. ఇది తింటే అన్నం తిన్నంత బరాబర్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఒక్కొక్కసారి దూపు ఎక్కువ అవుతూ ఉంటుంది, ఏం తినబుద్ధి కాదు, కూరలు ఏం తినబుద్ధి కాదు. అట్లాంటప్పుడు ఇది ఒక పావు గంట టైంలో ఇది మంచిగా ఉప్పుడు పిండి చూసిండ్రా, వాటర్ తక్కువ పోసుకున్నాం. 1 గ్లాస్కి రవ్వకు 1 గ్లాసు వాటర్ అంతే. సో అందుకని ఇట్లా పొడి పొడిలాడుతూ సూపర్ ఉంది. ఇది మాత్రం టేస్ట్ అద్దరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా కిచెన్లో ఉప్పుడు పిండి, biyyam ravva uppudu Pindi పాతకాలం నాటి వంట ఫ్రెండ్స్ ఇది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేసేస్తే మస్తు మస్తు ఎంజాయ్ అయితే చెయ్యండ్రులా, ఓకేనా? Please friends, subscribe to my channel. నాకు మీ సపోర్ట్ అయితే చాలా చాలా కావాలి. Please like and share. Bye bye friends.